Guppedantha Manasu serial మరో 2 రోజుల్లో ముగియనుంది. ఆగస్టు 31 ఈ సీరియల్ టెలికాస్ట్ లాస్ట్ డేట్ అని సమాచారం. శనివారం నాటితో గుప్పెడంత మనసు సీరియల్కు మేకర్స్ ఎండ్ కార్డ్ వేయబోతున్నట్లు ప్రచారం జరుగుతుంది. అర్ధాంతరంగా సీరియల్ ముగించడం కాకుండా ఫ్యాన్స్ సాటిస్ఫై అయ్యేలా ఓ కన్విన్సింగ్ క్లైమాక్స్తో సీరియల్ ముగించే దిశగా దర్శక నిర్మాతలు ప్లాన్ చేస్తున్నారు. జగతికి ఒక్క కొడుకు కాదు ఇద్దరంటూ వాళ్లే రిషి మను అంటూ కొత్త ట్విస్ట్ రివీల్ చేశారు. ఇన్నాళ్లుగా మనును అనుపమ కొడుకుగా చూపిస్తూ వచ్చారు. అలా ఎండ్ చేస్తే నెగిటివ్ క్లైమాక్స్ సీరియల్ ఎండ్ అయ్యే అవకాశం ఉంటుంది. అలా కాకుండా చిన్న ట్విస్ట్తో ఆడియన్స్ని మేకర్స్ సర్ప్రైజ్ చేశారు. మను కన్న తల్లిదండ్రులు ఎవరు, రంగా రిషి వేర్వేరా ఒక్కరేనా, ఇలా చాలా మలుపులకు ఆన్సర్ ఇస్తూ వచ్చారు. తన లైఫ్లో ఉన్న విలన్స్ ఎవరన్నది ఇప్పటికే రిషికి తెలిసిపోయింది. వారిని సరైన బుద్ధి చెప్పడం ఒక్కటే బ్యాలెన్స్ ఉంది. శుక్ర శనివారాల్లో ఆ తతంగాన్ని చూపించి సీరియల్ శుభం కార్డు వేయడం ఖాయంగానే కనిపిస్తుంది. ఇక గుప్పెడంత మనసు సీరియల్ ముగుస్తున్న సందర్భంగా ఈ సీరియల్లో నటించిన యాక్టర్స్ అందరూ కలిసి ఫేర్వెల్ పార్టీని ఏర్పాటు చేసుకున్నారు. ఆదివారం స్టార్ మా పరివారం స్టార్ వార్స్ ఎపిసోడ్లో భాగంగానే ఫేర్వెల్ పార్టీ జరగనుంది. గుప్పెడంత మనసు ఫేర్వెల్ పార్టీ తాలూకు ప్రోమోను స్టార్ మా ఆల్రెడీ పంచుకుంది. ఆదివారం ఉదయం 11 గంటలకు Guppedantha Manasu farewell party episode telecast కానున్నట్లు ప్రకటించింది. ఇకపై మిమ్మల్ని ఎంత మిస్ అవుతాం అని యాంకర్ శ్రీముఖి అడగగానే నన్ను మిస్ అవుతారా రిషిని మిస్ అవుతారా అంటూ వసుధార ఆమెపై సెటైర్ వేసింది. లేడీస్ అందరూ రిషిని, బాయ్స్ అందరూ వసుని మిస్ అవుతా అంటూ శ్రీముఖి సరదాగా ఆన్సర్ కూడా ఇచ్చేసింది. ఆవిడ లేకుండా ఉంటుంది వెళితే వస్తుందంటూ జగతి శ్రీముఖి అనౌన్స్ చేయగానే జగతి స్టేజ్ పైకి ఎంట్రీ ఇచ్చింది. ఫ్యామిలీలో అందరి మధ్య మంచి బాండింగ్ ఉండేదని జగతి చెప్పింది. ఈ ఫేర్వెల్ పార్టీలో రిషి వసుధార్తో పాటు మిగిలిన యాక్టర్స్ అందరూ తమ ఆటపాటలతో సందడి చేశారు. సీరియల్ జ్ఞాపకాలను అభిమానులతో పంచుకున్నట్లుగా ఈ ప్రోమోలో చూపించారు. బిగ్ బాస్ 8 telugu September 1 నుంచి మొదలు కానుంది. బిగ్ బాస్ టెలికాస్ట్ టైమింగ్స్ కోసమే గుప్పెడంత మనసు సీరియల్ మేకర్స్ అర్ధాంతరంగా ముగుస్తున్నట్లు సమాచారం. గుప్పెడంత మనసు సీరియల్లో రిషి పాత్రలో ముఖేష్ గౌడ నటించారు. వసుధారగా రక్షా గౌడ కనిపించింది. రిషిదారులుగా వీరిద్దరు తమ లవ్ స్టోరీతో అభిమానులను ఆకట్టుకున్నారు. సాయి కిరణ్, జ్యోతిరాయ్, సురేష్ బాబు కీలక పాత్రలో నటించారు. ముఖేష్ గౌడ, రక్షా గౌడ కాంబినేషన్లో మరో కొత్త సీరియల్ స్టార్ మా ప్లాన్ చేస్తున్నట్లుగా సమాచారం కూడా ఉంది. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.